ఏపీసీ Jagan తో పాటు లండన్ పర్యటనకు వెళ్లారు ప్రభుత్వ అదనపు అడ్వకేట్ జనరల్ Ponnavolu Sudhakar Reddy. Jagan ప్రమాదంలో ఉన్నారని, ఎవరిని నమ్మే పరిస్థితిలో లేరంటూ ఆయన కన్నీరు మున్నీరవడం ఇప్పుడు సెన్సేషన్ గా మారింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు జూన్ 4న రిలీజ్ అవ్వబోతున్నాయి. వైసీపీ టీడీపీ కూటముల్లో ఎవరు అధికారంలోకి వస్తారో తెలియని పరిస్థితి ఉంది. ఇలాంటి టైంలో అడ్వకేట్ జనరల్ Ponnavolu చేసిన కామెంట్స్ పై చర్చ జరుగుతోంది. ప్రభుత్వాలు మారితే పాత సర్కార్ హయాంలో పనిచేస్తున్న వాళ్ళని తప్పిస్తారు, అధికారులైతే బదిలీలు తప్పవు. గత ప్రభుత్వ టైంలో కొంచెం ఓవర్గా రియాక్ట్ అయిన వాళ్ళకైతే న్యాయపరంగా కూడా చిక్కులు ఎదురయ్యే ఛాన్స్ ఉంది. Ponnavoluకి ఇలాంటి పరిస్థితే ఎదురయ్యే ఛాన్స్ ఉంది. చంద్రబాబు నాయుడు జైలుకెళ్లి 52 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ విషయంలో Jagan పగకు Ponnavolu కూడా తోడయ్యారు. దాంతో ఆయనంటే టీడీపీ శ్రేణులకు మండిపోతోంది. Jagan అవినీతి కేసులో వైఎస్ పేరు ఇరికిచ్చింది పొన్నవోలేనని షర్మిల ఆరోపణలు చేశారు. దాంతో వైఎస్ అభిమానులు కూడా ఆయనపై మండిపడుతున్నారు. Ponnavolu Sudhakar Reddy ఎన్ఆర్ఐలతో మాట్లాడినప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నారు. సీఎం Jagan ప్రమాదంలో ఉన్నారని, ఆయన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. Jagan ఎన్నో అవమానాలు పడ్డారని ఆవేదన చెందారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదని Ponnavolu బాధపడ్డాడు.
ఒక్క మనిషి ఫైట్ చేస్తున్నాడు అయ్యా, వద్దు. ఆయన కష్టం నాకు తెలుసు, ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు. అదొక్కటి గుర్తుపెట్టుకో, మీరు అందరు గుర్తుపెట్టుకో. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. అప్పటికే ఆయన లెక్క చేయటం లే. అది ఇప్పుడు ఆయన అసలు ఇనేవాడు కాదు.
నిజంగా Jaganకి ఇప్పటికిప్పుడు ముంచుకొచ్చిన ప్రమాదం ఏంటి? ఒకవేళ ప్రభుత్వం మారితే మాత్రం Jagan పై ఉన్న పాత అవినీతి కేసులను తవ్వడంతో పాటు కొత్తవి బుక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాటి గురించి Ponnavolu భయపడుతున్నారా, లేదంటే కొత్త ప్రభుత్వం తనపైన కక్ష తీర్చుకుంటుందా అని భయపడుతున్నారా అన్నది అర్థం కావట్లేదు. ఎన్నికల ఫలితాలకు ముందు Ponnavoluలో కనిపిస్తున్న భయంపై ఏపీలో చర్చ జరుగుతోంది.